ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన శనగల ప్రసాదం చేసి చూపిస్తున్నాను. ఎర్ర శనగలు కడిగి పసుపు వేసి ఓవర్ నైట్ నానబెడుతున్నాను. మర్నాడు శనగల్లోంచి నీళ్ళను వడగట్టుకోవాలి. కుక్కర్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ ముక్కలు చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలపాలి. అర స్పూన్ జీలకర్ర వేసి పోపు వేగిన తర్వాత నానబెట్టి ఉంచిన శనగల్ని వీటిలో వేయాలి. అర స్పూన్ సాల్ట్, చిటికెడు ఇంగువ వేసి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. నిమిషం తర్వాత మూత తీసి హాఫ్ టీ గ్లాస్ నీళ్లు, పావు స్పూన్ పసుపు వేసి కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ ప్రెషర్ తగ్గిన తర్వాత మూత తీసుకొని శనగలు ఉడికాయో లేదో ఒకసారి చూసుకుంటున్నాను. ఇక్కడ శనగలు బాగా ఉడికాయి. శనగల ప్రసాదం రెడీ అయిపోయిందండి.